ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పాత భవనం కూల్చారు, కొత్త భవనం మార్చారు. ప్రయోగశాలలే తరగతి గదులు. సమస్యలతో కుస్తీ పడుతున్న విద్యార్థినులు. పెద్దపల్లి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల దుస్థితి. బీసీజేఏసీ ఆధ్వర్యంలో డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ కు ఘన సన్మానం. జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న నేతలు. పెద్దపల్లి జిల్లాలోని 74 మద్యం షాపులకు 1394 దరఖాస్తులు. జిల్లా prohibition and excise officer Mahipal Reddy. Dharmaram police station లో ఓపెన్ హౌస్ కార్యక్రమం. పేరుకే బస్ షెల్టర్, కానీ బస్సు వచ్చే వరకు ప్రయాణికులు వేసి చూసేది రోడ్లపైనే. పెద్దపల్లి మండలం పాలితం గ్రామంలో నిరుపయోగంగా బస్సు షెల్టర్. పెద్దపల్లి మండలంలోని సబ్బితం గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికుడు ఏడెళ్ల నర్సయ్య ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు ప్రతినిధులు 10 లక్షల రూపాయల బీమా చెక్కును కుటుంబ సభ్యులకు అందజేత. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు పరిశీలించిన పెద్దపల్లి హౌసింగ్ ఏఈ లక్ష్మణ్.